హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యాక్చువల్లీ నేను ఈరోజు అయితే సాయిబాబా టెంపుల్కి వెళ్ళాను. సాయిబాబా టెంపుల్కి వెళ్ళి వస్తుండగా అక్కడ ముగ్గుల పోటీ అండ్ సంక్రాంతి సంబరాలు అయితే చేస్తున్నారు. ఆబ్వియస్లీ ఏంటంటే ఇక్కడ గోదావరిలో సంక్రాంతి చాలా బాగా జరుగుతుంది, అది అందరికీ తెలుసు. అండ్ అక్కడ ఎలా చేశారు ఏంటనేది నేను కొంచెం అయితే క్యాప్చర్ చేసి తీసుకొచ్చాను. మీరు చూడండి, మీకు నచ్చుతుంది పక్కాగా. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫుల్గా సపోర్ట్ చేశారు. ఇలా వీడియో తీసుకుంటున్నాను చెప్పాను. సో వాళ్ళందరూ సపోర్ట్ చేశారు. మేము అందరం కలిసి డ్యాన్స్ చేసినవన్నీ కూడా మీకు పెడతాను, చూపిస్తాను. ఫైనల్లీ మీకు ఎలా అనిపించాయి ఏంటనేది కూడా చెప్పండి. సో ఇలాగా
యాక్చువల్లీ నేను సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళానండి. టెంపుల్కి వెళ్ళి వస్తుండగా ఇక్కడ జనాలు ఎక్కువ మంది ఉన్నారు, ఏమైందో అని చూడడానికి అనేసి చెప్పేసి వెళ్ళాను. సో వెళ్ళేసరికి వాళ్ళందరూ ముగ్గులు వేస్తూ ఇలా కలర్స్ అవి వేసుకుంటున్నారు. సో డ్యాన్సులు కూడా చేస్తున్నారండి. అయితే నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. వీడియో క్యాప్చర్ చేస్తుంటే దేనికమ్మా క్యాప్చర్ చేస్తున్నావు, నార్మల్ స్టేటస్లు కనీసం ఒక అతను అడిగితే, లేదండి నేను యూట్యూబ్లో పెట్టుకుంటున్నాను, ఇలాగ ఇన్స్టాలో పోస్ట్ చేద్దామనేసి తీస్తున్నానంటే, అయితే నువ్వు కూడా వెళ్ళి డ్యాన్స్ చేయి అని చెప్పేసి నాతో కూడా డ్యాన్స్ చేశారు వాళ్ళందరూ. వాళ్ళు నన్ను రిసీవ్ చేసుకునే విధానం, వాళ్ళు నాకు ఇచ్చే రెస్పెక్ట్ అవన్నీ చూస్తే గోదావరిలో అన్నందుకు వాళ్ళ రెస్పెక్ట్ వేరే విధంగా ఉంటుంది అన్నందుకు అలానే ఉందండి అనుకున్నాను. అండ్ అందరూ చాలా బాగా ఎంకరేజ్ చేశారండి. ఇంకా డ్యాన్స్లు అయితే అలా వేసాం కొంతసేపు. నేనైతే ఒక 5 మినిట్స్ ఉండేసి వచ్చేసాను. నాకు సేఫ్ ఫీలింగ్ వచ్చేసేదండి. ఆంటీ వాళ్ళు పర్లేదమ్మా నీకు నచ్చిన విధంగా చెయ్యండి అనేసి చెప్పారు ఆంటీ వాళ్ళు. సో చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అండ్ మేము ఎక్కడైతే డ్యాన్స్ చేసామో బ్యాక్ సైడ్ ముగ్గులు వేస్తున్నారు. ఇందులో ఎవరు విన్ అయ్యారో తెలియదు, లాస్ట్ వరకు ఉంటే బాగుండు అనిపించేది. బట్ నాకు టైం లేదు, ఇంకా వచ్చేసానండి. సో కొంచెం డ్యాన్స్ చేసి వాళ్ళకి కొంచెం thanks అని చెప్పేసి నేను ఫొటోస్ అవి తీసుకున్నాను, వీడియోస్ కూడా తీసుకుని వచ్చేసానండి. చాలా బాగా అనిపించింది, చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. సంక్రాంతి సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి ఇక్కడ. సో గోదావరిలో చాలా డిఫరెంట్గా చేస్తారంటే నేను చాలాసార్లు విన్నాను, ఇది అందరికీ తెలుసు. అండ్ మీకు ఎలా అనిపించింది ఈ వీడియో, మీకు నచ్చిందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫర్దర్ వీడియోస్ కూడా మంచి మంచి వస్తాయి, నేను షాపింగ్ వీడియోస్ అవి కూడా వస్తాయి, చూసేయండి. చూసారా ఇక్కడ ఎలా వేశారో ముగ్గు, వెంకటేశ్వర స్వామిని వేశారు. సో ఇలాంటివన్నీ చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది, ఇంత బాగా వేస్తారా ముగ్గులు అని చెప్పేసి. ఫైనలీ I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. ఇలాంటి మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీరు వీడియో చూసి వెళ్ళే ముందు ఒక లైక్ ఇవ్వచ్చు కదా, మీకోసమే కదా ఇంత కష్టపడుతున్నాను. సో ఇలానే ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటానండి. Thank you for watching.